ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులుగా ఎన్నికైన అన్నం శ్రీనివాస్ మురళి, న్యాయవాది డి శ్రీనివాసరావు, వాకర్స్ క్లబ్ అధ్యక్షులుగా ఎన్నికైన కె రత్తయ్యలను వారి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో సత్తెనపల్లి పట్టణంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రముఖ సేవకులు పుట్ట సాంబశివరావు మాట్లాడుతూ బీద పేద ప్రజలకు సేవ చేయడానికి తమ వంతు సహకారాన్ని అందించాలని సాంబశివరావు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది ఎంవి సుబ్బారెడ్డి, ప్రముఖుల చెల్లార రత్తయ్య, చెల్లా రత్తయ్య, పి లక్ష్మి, శివనారాయణ, రామాంజనేయులు, దేవిశెట్టి భరత్ కుమార్, కంబాల శ్రీనివాస్, లక్ష్మీ చెన్నకేశవరావు, సిహెచ్ శ్రీనివాసరావు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ చల్లా రత్తయ్య గారి ఆధ్వర్యంలో శివశంకర ఏజెన్సీస్ ఆత్మకూరి పివిఎస్ రామాంజనేయులు గారి షాప్లో, పెయింట్ షాప్లో ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా కాపుగంటి రత్తయ్య గారు సత్తెనపల్లి వాకర్స్ క్లబ్ అసోసియేషన్కి ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకోవటం, ఇటీవల ప్రమాణ స్వీకారం చేయటం, మరి వారికి కూడా ఈ సన్మాన కార్యక్రమం మరి మిత్ర బృందం ఆధ్వర్యంలో చేశారు. వాస్తవానికి సత్తెనపల్లి సాంప్రదాయం ఏందనేది మరి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనపడుతుంది. ఒక కుల సంఘానికి అన్న మురళీ శ్రీనివాస్ గారు కానీ నేనైతే ఆ కులం మొత్తం సంతోషించడం కాకుండా ఇతర కులాలు కానీ సామాజిక వర్గాలన్నీ కూడా వాళ్ళకు పదవి వచ్చినట్లుగా ఇక్కడ సత్తెనపల్లి ఐక్యత కానీ సత్తెనపల్లి సాంప్రదాయం కానీ చూపిస్తూ మరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గం ద్వారా సమాజంలో ఇంకా సేవలు రెట్టింపు చేయాలని అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా మమ్మల్ని అందరినీ కూడా మరి కుల మతాల
నా ఆత్మీయులు ముగ్గురు, వెంకటరత్నం గారు, కాపుగంటి వెంకటరత్నం గారు వచ్చేసి వాకర్స్ క్లబ్ యునానిమస్గా వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ కావటం నిజంగా గర్వకారణం అది. అట్లాగే నాకు అత్యంత ఆత్మీయులు ఆత్మీయులైన మురళి గారు ఆర్యవైశ్య మహాసభకి వైస్ ప్రెసిడెంట్గా నియమితులు కావటం, అట్లాగే నా తోటి మిత్రుడు, నా కొలీగు, నా అడ్వకేట్ తోటి కొలీగ్ అడ్వకేట్ అయిన దివెల శ్రీనివాసరావు గారు, ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తాను. మళ్ళీ దీంట్లో కూడా ఆర్యవైశ్య మహాసభగా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమితులు కావటం నిజంగా వారిద్దరికి ఈ పదవి దక్కడం ఎంతో గర్వకారణం. అట్లాగే మన కాపుగంటి వెంకటరత్నం గారు కూడా వాకర్స్ క్లబ్ అంటేనే ఎప్పుడు ఎంటర్టైన్మెంట్ ఛానల్ లాంటిది, దాంట్లో ప్రముఖ స్థానం వహించే రత్తయ్య గారే ప్రెసిడెంట్ కావటం నిజంగా ఒక అధ్యక్షుడిని ఇంకొక అధ్యక్షుడు చేసినట్లుగా నిజంగా ఎంతో గర్వకారణంగా ఉంది. వీళ్ళు ముగ్గురు కూడా వీరి సేవలు ఎప్పుడు కూడా ప్రజలందరికీ అందాలని, అట్లాగే ఆర్యవైశ్యుల్లో వాళ్ళు ప్రముఖంగా వారికి కావాల్సిన సేవలు అందించాలని చెప్పేసి రత్తయ్య గారిని నగరాన్ని మొత్తాన్ని కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచే అవకాశం రత్తయ్య గారు నవ్వుతూ నవ్విస్తూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంచే అవకాశం ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయన కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ ముగ్గురికి.
నవ్వుతూ నవ్విస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఆరోగ్యంగా.